ముసలోడే కానీ మోహన్ బాబుడు.
ఏం చేద్దాం లోన చంపేస్తామంటే అయ్యి బాబాడు ఏంటని ఎలివేషన్లో అయ్యి బాబు ఇరవై నిమిషాలు కూర్చోలేపోయాం. క్లైమాక్స్ అయితే చంపేయాలి లోన పెట్టుకోవాలి.
సూపర్, ఏకదమ్ మాస్. ఊరా ఊరా మాస్. గొంతు గొంతు పోయింది. సూపర్ అసలు.
సూపర్ సినిమా అన్న, prabhas ఇచ్చి పడేసిండు అంతే.
సూపర్.
పవన్ కళ్యాణ్ అభిమానిగా చెప్తున్నా, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అందరూ prabhas కి సపోర్ట్ చేస్తున్నారు. సినిమా సూపర్ హిట్ అంతే. ప్రతి ఒక్క పవన్ కళ్యాణ్ అభిమాని prabhas అన్నకు సపోర్ట్ చేస్తున్నాం.
గ్రాఫిక్స్ ఎలా ఉందన్న?
సూపర్ ఉంది అంతే, సినిమా సూపర్. జై పవన్ కళ్యాణ్.
అన్న హైప్ ఒకటే అన్న, ఏం లేదు అన్న, హైపే అంతా, హైపే అంతా, హైపే.
భయ్యా క్లైమాక్స్ ఉంది చూడు భయ్యా, ఈ రోజు సరిపోదు అది చూడడానికి, మళ్ళా మళ్ళా రావాలి. సూపర్ హిట్ సినిమా భయ్యా.
Super super super
super super super. First బాగుంది, ఇంకా ఫస్ట్ టైం బాగుంది. ఇంకా
దానికంటే పెద్దది ఏమన్నా ఉంటే అది బ్లాక్ బస్టర్ కాదు, దానికంటే పెద్దది.
మామూలుడు కాదన్నా.
హాలీవుడ్.
చాలా బాగుంది. Highlight last thirty minutes fight ఉంటుంది, అది main. And more over main Mahabharatam గురించి ఏదైతే ప్రజెంట్ చేశారో అది ఈ మన జనరేషన్ పిల్లలకి ఈవెన్ మనం కూడా మర్చిపోతాము. అది అంతా మళ్ళీ బ్యాక్ టు బ్యాక్ వెళ్ళి మనం పురాణాలు చదవాలి అనేది ఒక మెయిన్ కంటెంట్ ఏదైతే అశ్విన్ చూపించాడో అది చాలా సూపర్ కాన్సెప్ట్.
అంటే మన పిల్లలకి మన ఈ స్పైడర్ మ్యాన్ అవతార్ బదులు ఇవి చూపించాలంట.
ఎలా అయితే చూపించారో ఇది ఇలా కూడా చూపిస్తే చాలా బాగుంటుంది.
గ్లాడియేటర్ కూడా పనికిరాదు అసలు. హాలీవుడ్, ఇండియన్ హాలీవుడ్ కూడా పనికిరాదు. ఎక్స్ట్రాడినరీ గ్రాఫిక్స్, న్యాచురల్ మూవీ. టాలీవుడ్లో అంటే రికార్డ్ బద్దలు సినిమా ఇది. అసలు ఎలా చూపి చెప్పడానికి అసలు మాటలు లేవు. రాజమౌళి అసలు దరిదాపులో రాని
చెప్పు బ్రో, ఎలా ఉంది మూవీ? ఎలా ఉంది
బ్రో? సినిమా చాలా బాగుంది బ్రో. ఇట్లాంటి సినిమా నా లైఫ్ లో చూడలే. ఒక స్పైడర్ మ్యాన్, ఒక అవతార్, ఇంకోటి ఆది పురుష్. ఇట్లాంటి సినిమాకి అమ్మ మొగుడు మళ్ళా ప్రభాసే వచ్చిండు. కలికి ఇట్లాంటి సినిమా రికార్డులు బద్దలు కొట్టినంటే మళ్ళా prabhas అన్న అవతార పురుషుడు. ఈ సినిమా రికార్డులు రాయాలన్నా రాసుకోవాలన్నా prabhas అన్న భూమి మీద మళ్ళా పుట్టిండు. కల్కి టూ మళ్ళా బ్లాక్ బస్టర్.
ఎవరైనా బాగాలేదంటే
బాగాలేదంటే గుద్దలగా రాగుసుతా పైకి ఎత్తది. జై prabhas అన్న, జై జై prabhas అన్న.
రెండు వేల కోట్లు వస్తాయి.
రెండు వేల కోట్లు పక్కా. బాహుబలి రికార్డులు బద్దలు. బాహుబలి బాహుబలి కూడా పనికి రాదు. బాహుబలి, సల్లార్ ఏ సినిమా పనికి
స్పైడర్ మ్యాన్ అవతార్ ఏది పనికి రాదా?
ఏది పనికి రాదు. ఓన్లీ పిల్లలు కూడా పాఠాల కల్కిలో ఏం జరిగింది అనే పేజీ.
పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఏం చెప్తావు?
పవన్ కళ్యాణ్ ఫ్యాన్ కి ఫుల్ బిల్ దొరికింది. పవన్ అన్న, prabhas అన్న జిందాబాద్.
ఆగండి.
prabhas గారు ఎలా చేశారు?
చాలా బాగా చేశారు సినిమా, అవుట్ స్టాండింగ్. ఇంకో టూ త్రీ టైమ్స్ అయితే చూస్తా.
Avatar, spider man, bat man ఇవన్నీ కానీ ఇదే మేలు అనుకోవచ్చా?
మన తెలుగు ఇండస్ట్రీ ఇచ్చింది కాబట్టి fine, it's good and well and good.
ఎన్ని కోట్ల కలెక్షన్ అవుతుంది?
కలెక్షన్ గురించి చెప్పలేం బ్రో, సినిమా చూడాలా, ఎంజాయ్ చేయాలా అంతే.
సార్ ఎలా ఉంది సార్ మూవీ ఎలా ఉంది?
హాలీవుడ్ స్థాయిలో ఉంది, చాలా బాగుంది, సూపర్.
గ్రాఫిక్స్ ఎలా ఉంది?
గ్రాఫిక్స్ బాగా బాగున్నాయి.
పురాణాల గురించి ఎలా చూపించారు? మహాభారతం ఆ కాన్సెప్ట్ అంతా ఎలా అనిపించింది?
అది చాలా బాగుంది, అది ఎంతమంది లేదు, చూడలేదు అటువంటివన్నీ, చాలా బాగుంది.
అవి నేను ఎప్పుడు చూడలేదు, ఇది ఫస్ట్ టైం ఇందులో భారతం గురించి వినడం అనేది.
అంటే అవతారు, స్పైడర్ మ్యాన్, బ్యాట్ మ్యాన్ ఇలాంటి సినిమాలు చూస్తారు కదా పిల్లలకి, పిల్లలకి ఇలాంటి సినిమా
మించి ఇండియాలో తీయడం అనేది చాలా గొప్పతనం. నాగాశ్విన్ చాలా బాగా తీశాడు.
సెకండ్ వస్తుంది అనుకుంటా, అందుకనే.
హనుమాన్ సినిమా బాగుందా, ఇది బాగుందా?
ఏది?
హనుమాన్ సినిమా నచ్చిందా, ఇది నచ్చిందా?
ఇది బాగుంది,
దానికంటే చాలా ఎక్కువ, ఇది పెద్దది.
మరి
సూపర్ సూపర్ బ్రో. రేపటి కోసం
ఎలా ఉందండి మూవీ? ఎలా ఉంది?
Super super super.
ఎలా ఉంది?
అయ్యా అన్న,
ఆగండి అన్న, మీరు చెప్పకపోతే ఎట్లా?
చెప్పండి.
ఎలా ఉంది మూవీ? ఎలా ఉంది?
చాలా బాగుందన్న, అక్కడక్కడ లాగున్నా కానీ కవర్ చేసి Graphics next level.
గ్రాఫిక్స్ ఎలా ఉందండి? ఎలా ఉంది బ్రో మూవీ ఎలా ఉంది?
సూపర్ సూపర్.
గ్రాఫిక్స్ ఎలా అనిపించింది?
వేరే లెవెల్ అన్నయ్య. లాస్ట్ థర్టీ మినిట్స్ అసలు మెంటల్ మెంటల్ అరాచకం, బట్టలు చింపేసుకుంటున్నారు.
ఐదు వేల కోట్లు పక్కా.
ఎలా ఉంది బ్రో మూవీ ఎలా ఉంది?
Two thousand forty movie.
అయ్యో సార్, prabhas గారు ఎలా చేశారు?
అడ్వాన్స్డ్ మూవీ ఇప్పుడు వచ్చింది అనుకోవచ్చు.
Advance movie super super.
Rajamouli మించి చేశాడు డైరెక్షన్,
అదిరిపోయింది అసలు.
prabhas గారు ఎలా
there is no word.
Madam ఎలా ఉందండి మూవీ? ఎలా ఉంది? prabhas గారు ఎలా చేశారు?
Kamal Haasan highlight, Kamal Haasan.
Cinema ఎలా ఉంది?
సూపర్, చాలా బాగుంది.
ఎలా ఉందండి?
Super super.
ఎలా ఉందమ్మా?
బాగుంది.
ఎలా ఉంది? ఎలా ఉంది మూవీ?
మైండ్ బ్లోయింగ్
కొత్త బలంగా ఉందన్న, బాగుంది.
మంచిగా ఉందన్న, అసలు ఏం గుర్తులేదు, మళ్ళీ చూడాలి మళ్ళా.
క్లైమాక్స్ ఎలా ఉంది?
క్లైమాక్స్ ఏం గుర్తులేదు, మళ్ళీ ఇంకోసారి చూడాలి పక్క.
ఎలా ఉంది?
చాలా బాగుంది, బ్లాక్ బస్టర్.
గ్రాఫిక్స్ ఎలా అనిపించింది? prabhas గారు ఎలా చేశారు?
చాలా బాగా చేశారు.
గ్రాఫిక్స్ ఎలా అనిపించింది? క్లైమాక్స్ ఎలా ఉంది? కర్ణుడి గెటప్ లో మీకు ఎలా అనిపించింది?
చాలా బాగుంది. చాలా బాగుంది. Super hit. అంతకు మించి అంతకు మించి.
గ్రాఫిక్స్, విజువల్ ఎఫెక్ట్స్ అన్ని ఎలా ఉన్నాయండి?
చాలా బాగుంది.
ఎలా ఉంది బ్రో మూవీ? ఎలా ఉంది?
బాగుంది బాగుంది.
గ్రాఫిక్స్ ఎలా అనిపించింది సార్? అంటే మహాభారతం గురించి చూపించారు కదా, ఎలా అనిపించింది? అంటే గ్రాఫిక్స్ ఎలా అనిపించింది?
పర్లేదు.
అంటే మహాభారతం గురించి చూపించారు కదా, అవన్నీ ఎలా అనిపించింది?
బాగానే
ఎలా ఉందండి?
బాగుంది.